హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు ఎగ్ కర్రీ చూపిస్తున్నా. అయితే ఎగ్స్ ఉడికించుకొని ఇట్లా చేసుకున్నా అనమాట. ఇట్లా కట్ చేసుకున్నా. ఇప్పుడు బాండ్లీలో ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను బాండ్లీలో ఆయిల్ వేసుకున్నా. ఎగ్స్ని పెట్టుకుందాం. ఓకే, కొంచెం ఇది వేగినాక తిప్పుకుందాం. ఓకే, ఇప్పుడు తిప్పుకున్న దీన్ని కొంచెం పసుపు చల్లుకుందాం. జస్ట్ ఇలా చల్లుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఉప్పు చల్లుకుందాం. కొద్దిగా లైట్గా ఉప్పు. ఓకేనా? ఇవైతే ఇగో ఇట్లా వేగిపోయినాయి. ఇప్పుడు దీనిని ప్లేట్లోకి తీసుకుందాం. ఈ ఆయిల్లో ఇప్పుడు మనం ఉల్లిగడ్డ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో మనం పసుపు, ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్ అండ్ గరం మసాలా. గరం మసాలా అంటే ఏం లేదు, ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి అన్నమాట. కొందరు షాజీరా కూడా వేస్తారు, అట్లా వేయద్దు, ఎందుకంటే అది టేస్ట్ కొంచెం ఫిష్ కర్రీ లాగా ఉంటుంది. ఫిష్ కర్రీ చాలామంది ఇష్టపడరు కాబట్టి మనం షాజీరా యాడ్ చేసుకోవద్దు అనమాట. ఓకే, ఇది బాయిల్డ్ ఎగ్ పొడి కర్రీ లాగా అయితే కొంచెం వాటర్ పోసుకొని దీనిలో కొంచెం కొద్దిగా ఉల్లిగడ్డ ఒక 2-3 మినిట్స్ ఉడకాలి. ఇంతే, వాటర్ ఎక్కువద్దు. మీకు ఒకవేళ ఇష్టం ఉంది అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కానీ ఇది నేను పొడి కర్రీ చూపిస్తున్నా. ఆహా, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కొబ్బరి పొడి, అంటే కొంచెం కొబ్బరి వేయించుకొని చేసుకున్న పొడి. ఇది ఇంకా దగ్గరికి పొడి కర్రీ అయిపోవాలి. వాటర్ పోయి ఇంకొంచెం దగ్గరకు అవ్వని. ఇప్పుడు ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. మన ఎగ్స్ని ఈ పొడి కర్రీలో పెట్టేసుకోవాలి. మొత్తం పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఇది కొంచెం మగ్గనివ్వాలి. దీని మీద ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఓకే, మెల్లిగా ఈ పొడి కర్రీని ఎగ్స్తోన తిప్పేసుకుందాం.
ఒక్కొక్కసారి రసంలాగా కాకుండా ఇట్లా కూడా తినండి, పొడి కర్రీ చాలా బాగుంటుంది ఎగ్గుతోన. ఓకే, ఇప్పుడు దీనిపైన మనం కొత్తిమీర చల్లుకుందాం. మనకు బాయిల్డ్ ఎగ్తో పొడి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాం.
ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన బాయిల్డ్ ఎగ్ పొడి కర్రీ రెడీ. ఈ బాయిల్డ్ ఎగ్ పొడి కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు లిక్విడ్స్లా కాకుండా ఇట్లా ట్రై చేసి కొంచెం కర్రీ వేసుకున్నా కూడా మనకు రైస్లోకి మొత్తం వచ్చేస్తుంది అనమాట ఈ కర్రీ. ఒకసారి తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.